అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఎప్పుడూ వంకాయతో ఒకే రకమైన కూర వండుతుంటే బోర్ కొడుతుందా అండి? ఇలా ఒకసారి కమ్మగా ఘాటుగా ఉండే కొత్తిమీర కారాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎంతో రుచిగా ఉండే వంకాయ కొత్తిమీర కారాన్ని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయ కొత్తిమీర పచ్చికారానికి ముందుగా పచ్చికారాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లో నాటు కొత్తిమీర కట్టను ఒకటిని తీసుకుని వేసుకోవాలి. ఇందులోనే ఐదారు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మన వంకాయ కూరలోకి పచ్చికారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. తీసుకున్న వంకాయలని కట్ చేసే ముందుగానే కొద్దిగా వాటర్లో సాల్ట్ని వేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ కర్రీకి వంకాయలో గింజ పట్టని కాయనే తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా వంకాయ ముక్కల్ని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుందామండి. ఇలా సాల్ట్ వాటర్లో క్లీన్ చేసుకోవడం వల్ల వంకాయలు మనకి కలర్ మారకుండా ఉంటాయండి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకుందామండి. వేసుకున్న వంకాయ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ కర్రీ చాలా సింపుల్గా పది నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి. వంకాయ ముక్కల్ని మూత పెట్టుకుని మగ్గించుకోండి. వంకాయ ముక్కలు మగ్గాయో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుందామండి. వంకాయ ముక్కలు బాగా మగ్గాయి కదండి. ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇందులో టీ గ్లాస్ వాటర్ని కూడా వేసుకోండి. ఇప్పుడు కర్రీలో రుచికి సరిపడే సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. మనం వేసుకున్న వాటర్ అంతా ఇంకిపోయి వంకాయ బాగా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. వంకాయ ముక్కలు ఇలా సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా సిద్ధపరచుకున్న కొత్తిమీర పచ్చికారాన్ని వేసుకోవాలి. వేసుకున్న కొత్తిమీర పచ్చికారం వంకాయ ముక్కలు బాగా పట్టేటట్టుగా బాగా కలుపుకోండి. ఇలా కర్రీని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ అంతా ఇంకిపోయి పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ టైంలో ఈ కర్రీని రెడీ చేసుకోవచ్చండి. అంతేనండి, మన వంకాయ కొత్తిమీర కారం రెడీ అయిపోయింది. కమ్మగా ఘాటుగా ఉండే వంకాయ కొత్తిమీర కారాన్ని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.